నా పేరు సేరి నరసింహారెడ్డి. నేను పట్టు పరిశ్రమ శాఖలో డిప్యూటీ డైరెక్టర్గా రిటైర్ అయినాను. మా ఊరు కందువాడ గ్రామము, మండలం చేవెళ్ళ, జిల్లా రంగారెడ్డి. ఇక్కడ మీరు ఇప్పుడు చూస్తున్నటువంటి Dondasagu అనేది మేము సుమారుగా పది పదిహేను సంవత్సరాల నుంచి దొండ వేరే రకమైన దొండ చేస్తుంటుంటిమి. అది మార్చి తర్వాత ఆనగము, తర్వాత కాకరకాయ, బీరకాయలు ఇవన్నీ కూడా పండించినాము. లాస్ట్ ఇక టూ ఇయర్స్ నుంచి దన్నారం అనే గ్రామంలో వికారాబాద్ దగ్గర నుంచి మేము ఇది గుజరాత్ వెరైటీ దొండ, ఈ సన్న దొండ ఇది అది నాణ్యత బాగుంటుందనే ఉద్దేశంలో మొక్కలు తీసుకొచ్చి ఇక్కడ నాటడం జరిగింది. నాటే ముందు భూమిని చక్కగా తయారు చేసి పిట్స్ తీసి దానిలో పశువుల ఎరువు, మేకల ఎరువు, తర్వాత నీమ్ కేక్ అనేది పో పెట్టి ప్లాంటేషన్ చేసినాము. చేసిన మూడు నెలలకు మూడు నెలల నుంచి క్రాప్ మొదలు స్టార్ట్ అయింది. ముఖ్యంగా ఏంటంటే జీవామృతం ఎక్కువ వాడతాము. మా తన ఆవులు ఉన్నాయి, దేశీయ ఆవులు. దాని నుంచి జీవామృతం, ఘన జీవామృతం తయారు చేస్తాం. అప్పుడప్పుడు ద్రవ జీవామృతం అయితే రెగ్యులర్ చేస్తాం. ఇంకా పర్మనెంట్గా డ్రమ్ములు కొని పెట్టేసినాము. ఎప్పటికీ కంటిన్యూగా పదిహేను రోజులు, నెల రోజులకు ఒకసారి చెట్లకు పోస్తుంటాము. దీని నుంచి ఏమైందంటే మనకు నాణ్యత అనేది బాగా వస్తుంది. దొండకాయ కలర్ కూడా బాగుంటుంది. ఈవెన్ నేను కూడా మార్కెట్ కొన్నిసార్లు మార్కెట్ వెళ్ళినప్పుడు మొట్టమొదటి దొండ అమ్మినాకనే వేరే దొండకు వస్తుండే గిరాకీ అనేది. పోతే ఆర్గానిక్ చేస్తున్నాం. ఆర్గానిక్ కొన్ని పెస్ట్స్, పెస్టిసైడ్స్ అవన్నీ ఉంటాయి, నీమ్ ఆయిల్ ఇవన్నీ వాడుతున్నాం. కొన్ని మైక్రోన్యూట్రియంట్స్ అవి కూడా అవసరం పడతాయి. అయితే మేము సిరిది ఆర్గానిక్స్ అని చెప్పి బషీర్బాగ్లో ఒకటి ఆర్గానిక్ షాప్ ఉంది. అక్కడ నుంచి మేము ఇవి తీసుకొచ్చేసి స్ప్రే చేస్తూ ఉంటాము. పోతే ఆర్గానిక్ యాజ్ ఏ ఆర్గానిక్గా కొనేది చాలా తక్కువ మంది కస్టమర్స్ వస్తున్నారు. ఒక తోఫా ఆర్గానిక్ అని చెప్పి ఇక్కడ లోకల్లో వాళ్ళు ఒక ఫామ్ ఉంది, వాళ్ళది కొండాపూర్లో ఒక షాప్ ఉంది. వాళ్ళు వారానికి ఒక రెండు రోజులు వాళ్ళు ప్రొక్యూర్ చేస్తారు మునగ కానీ దొండ కానీ, కానీ తక్కువ క్వాంటిటీ. అయితే మనం రెగ్యులర్గా వాళ్ళకి ఇస్తున్నాం. ఎందుకంటే రేట్ ఎట్లా ఉన్నా పర్లేదు, ఆర్గానిక్ కొద్దిగా పబ్లిసిటీ కావాలనే ఉద్దేశంలోనే వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. సో వాళ్ళు నెలకు ఒకసారి పేమెంట్ అట్లా పంపిస్తారు రెగ్యులర్గా. ఇక్కడ అర్బన్ ఆర్గానిక్ అని లాస్ట్ ఇయర్ అంతా మేము అర్బన్ ఆర్గానిక్స్కి ఇచ్చినాం. వాళ్ళు సరిగ్గా రేట్ ఇవ్వలేదు. తర్వాత సార్టింగ్ అది చేసి రైతును నానా చికాకు పెట్టేశారు. కాబట్టి వాళ్ళకి మేము స్టాప్ చేసేసినాము. ఒక సంవత్సరం అంతా ఇచ్చినాము, రేట్ లేదు, తర్వాత ఒక అసెస్మెంట్ లేదు, ఒకటి ఏం లేదు. వాళ్ళు ఏదో జనరల్ ఇది తీసుకుపోయి లోకల్ మార్కెట్లో అమ్మడం, అది ఎంతవరకు సమంజసము?
ఆర్గానిక్ అని ఒక పెట్టినప్పుడు దానికి వాల్యూ ఆర్గానిక్ లెవెల్లో ఇవ్వాల్సి వస్తుంది. రైతులకు మొదలు మనం చెప్పి ఆర్గానిక్ పెట్టండి అని చెప్తాము, తర్వాత మార్కెటింగ్ సరిగా లేకపోయే వరకు వాళ్ళు ఏదో నార్మల్ మార్కెట్లో వెళ్ళిపోతారు. ఆ నార్మల్ మార్కెట్లో వీళ్ళ ప్రొడ్యూస్ ఎంత ఉంటుంది, five percent ten percent one percent కూడా ఉండదు. ఇప్పుడు కస్టమర్ ఏం చూస్తాడు, he will see the rate, rate చూస్తాడు. రేట్ చూసి ఆర్గానిక్ అది అని చూడడు. కాబట్టి ఆర్గానిక్ అనేది ఒక సపరేట్ సెల్ లాగా ఒక మార్కెటింగ్ తయారు చేసి స్లోగా మార్క్ ఆర్గానిక్ చేసేవానికి కనీసం లోకల్ చేసేవారికి కొద్దిగా ఒక ఫైవ్ రూపీస్ టెన్ రూపీస్ ఇట్లా డిఫరెన్స్ ఉంటే వేరే రైతులు కూడా ముందుకు వస్తారు. వేరే రైతులు ఏమంటారు, మీరు ఆర్గానిక్ చేసేయండి అంతే కదా రేట్ అనే విషయంలో ఉంటారు. ఇది ఏ రైతు అయినా ప్రాబ్లంలో ఉన్నాడు ఇవాళ రేపు. ఎందుకంటే లేబర్ కాస్ట్ చాలా అయిపోయినాయి, గడ్డులు విపరీతంగా వస్తున్నాయి. అయితే అవి తీయడం కానీ మెయింటెనెన్స్ చాలా ఇబ్బంది అవుతుంది. మాకు ఈ పందిరప్పుడు హార్టికల్చర్ సబ్సిడీతోనే చేసినాం, no doubt in that. But ఏంటంటే రాను రాను చాలా ఇబ్బంది అవుతుంది. ఇప్పుడు మనం ఈవెన్ నేను పెన్షనర్ను కాబట్టి నాకు కొద్దిగా ఈజీ అనిపిస్తుంది, కానీ మంత్లీ పెట్టుబడి పెట్టాలంటే రైతుకు చాలా ఇబ్బంది పడుతుంది. మార్కెటింగ్ ఏదైనా కానీ మార్కెట్ ఇంపార్టెంట్. పోతే ఒక విషయం గ్ర గ్రహించాలి అందరూ, ప్రేక్షకులు కానీ ఎవరైనా కానీ, ఒక్క రైతు మాత్రమే వా అతని ప్రొడ్యూస్కు అతని రేట్ ఫిక్స్ చేయలేకపోతుండు. మార్కెట్కి వెళ్తాడు, వెళ్ళినప్పుడు అందరు నలుగురు ఏదో కలుస్తారు, వాళ్ళు కొనేటోళ్ళు ఆ రేట్ వాళ్ళు ఫిక్స్ చేస్తారు. వాళ్ళు ఎవరు రేట్ ఫిక్స్ ఫిక్స్ చేయడానికి రైతు ప్రొడ్యూసర్, అతను కూడా ఇన్వాల్వ్ ఉండాలి. ఇప్పుడు ఒక సబ్బు తయారు చేయాలంటే కూడా మనము దాని కాస్ట్ ఆఫ్ ప్రొడక్షన్ చేసి దాని రాట్ రేట్ నిర్ణయిస్తారు, మినిమం రేట్ ఇంత అని చెప్పి. ఒక పెన్ను కానీ దేనికి ఒక టమాటాకి కానీ చేయలేరు. అగ్రికల్చర్ గూడ్స్కి అట్లా కాదు. ఒకసారి ప్రొడక్షన్ బాగా వచ్చినప్పుడు తక్కువ రేట్ అయిపోతుంది, రా లేనప్పుడు అసలు రేటే ఉండదు, ఉన్నప్పుడు చాలా కాస్ట్ అయి ఉంటుంది. పోతే గవర్నమెంట్ దీంట్లో ఇంటర్ఫియర్ అయిపోయి ఎక్స్పోర్ట్ ఇంపోర్ట్ లాగా అట్లీస్ట్ మన with in the state states అన్న అదర్ కంట్రీస్ కన్నా ఆ లెవెల్లో చేస్తేనే అగ్రికల్చర్ కాపాడడం అవుతాము. ఎన్ని సబ్సిడీలు ఇచ్చినా ఏమి ఇచ్చినా కూడా ఏదో అప్పటి మందం మనకి హెల్ప్ అవుతుంది, కానీ పర్మనెంట్ సొల్యూషన్. యువత ఆర్గానిక్ రావాలంటే ఫస్ట్ ఏంటంటే వాళ్ళకు నిర్దిష్టమైన ఒక ల్యాండ్ విత్ వాటర్ అవైలబిలిటీ అవి చూసుకోవాలి, ఇన్ఫ్రాస్ట్రక్చర్ అవసరం.
కాదు.
తర్వాత వాళ్ళు చేయవచ్చు, ఈవెన్ వీకెండ్ అగ్రికల్చర్ లాగా, ఈవెన్ IT professionals కూడా వాళ్ళు అగ్రికల్చర్ రావచ్చు. బట్ అగ్రికల్చర్ ఎప్పుడు ప్రాఫిటబుల్ ఉంటుంది, దానికి తగ్గినట్టు కంటిన్యూగా సూపర్విజన్ ఉండాలి. తర్వాత దానికి మార్కెటింగ్ యువతల ఒక గ్రూప్ ఫామ్ అయిపోయి కొందరు మార్కెటింగ్కి వెళ్ళిపోవాలి. ఒక అందులో ఒక twenty per thirty percent marketing. Marketing అంటే న్యూ అపార్ట్మెంట్స్, న్యూ విల్లాసు వాళ్ళకే ఇచ్చేయమని కాదు. స్టార్టింగ్లో మనకు ఆర్గానిక్ బాగా ఎక్స్పాన్షన్ కావాలి అంటే మొదలు what is organic తెలియాలి. ఆర్గానిక్ ఎవరైతే ఇంట్రెస్ట్ ఉంటారో వాళ్ళే కొనగలుగుతారు. అందరికి పోయి నువ్వు ఆర్గానిక్ కొను వంద రూపాయలు పెట్టి అంటే ఎవరు కొనలేరు. దీని సమ్ సర్టన్ పీపుల్ చీడపీడలు వస్తుంటాయి.
నార్మల్గా
అయితే ఆర్గానిక్ కంట్రోల్ కూడా మనం చేయొచ్చు. నీమ్ ఆయిల్ కానీ, తర్వాత దశపర్ణి అని ఒకటి తయారు చేస్తాం ఇక్కడ పది ఆకులు కలిపి అది. తర్వాత వేరే రకరకాల ఆర్గానిక్ ఈవెన్ మనకు సొల్యూషన్ ద్వారా పెస్టిసైడ్స్ కూడా ఉన్నాయి, ఆర్గానిక్ పెస్టిసైడ్స్ ఉన్నాయి, అవే తెచ్చి స్ప్రే చేస్తున్నాం. మీతో ఆయిల్ ఆకు ఇది చెయ్యి అది చెయ్యి అంటారు, కానీ అది చేయడానికి లేబర్ కూడా లేరు మన దగ్గర. అది ఒక ప్రాబ్లం ఉంది. ఏవైనా రెడీమేడ్ ఉంటే మనము చేయగలుగుతాం. సో రెడీమేడ్ కొన్ని దొరుకుతున్నాయి ఇప్పుడు, వీడి సైడ్ కూడా దొరుకుతుంది ఆర్గానిక్లో. మేము షిరిడి ఆర్గానిక్స్ ఈ ఏరియాలంతా చాలామంది చెప్తే పోయి తెచ్చుకున్నారు వీడి సైడ్స్ అవి. ఇవి మైక్రో న్యూట్రియంట్స్ అవి కూడా ఆర్గానిక్లో దొరుకుతున్నాయి.
అవి హిమాచల్ ప్రదేశ్ అక్కడ నుంచి తయారై వస్తాయి. ఇక్కడ షిరిడి ఆర్గానిక్స్ అని ఎక్స్క్లూజివ్ ఆర్గానిక్ కాబట్టి సంవత్సరానికి ఓ ఏడెనిమిది అట్లా పది ట్రాక్టర్ల ఎరువు మాకు తయారవుతుంది. ప్లస్ మేము ఈ చుట్టుపక్కల ఊర్లలో ఇప్పుడు ఈ రో ఇవాళ రేపు మనకి ఏంటంటే మేకల ఎరువు దొరుకుతుంది. ఒక ఫైవ్ థౌజండ్ సిక్స్ థౌజండ్ పెడితే వాళ్ళు వచ్చి ఇచ్చిపోతారు. ఇప్పుడు కూడా రెడీగా ఉంది మా అక్కడ. ఒకసారి వేసేసినాము, మళ్ళీ త్రీ మంత్స్ తర్వాత మళ్ళీ వేస్తాం అన్నట్టు. పామ్ అండ్ మాన్యూర్ ఏంది మేము పని చేయం, అది అన్నీ కవర్ అయిపోతుంది దాంతోనే.